తేలిగ్గా, మీరు చెప్పినంత తేలిగ్గా రాష్ట్రంలో షర్మిల గారు వస్తే ఏం మార్పు ఉండదు అన్నంత తేలిగ్గా అయితే లోకల్గా గ్రౌండ్ లెవెల్లో అలా అయితే లేదని నేను అనుకుంటున్నా బహుశా. ఎందుకంటే పర్టికులర్గా ఆవిడకి తెలంగాణలో ఉన్న పట్టు వేరు, ఆంధ్రాలో ఉన్న పట్టు వేరు. పన్నెండేళ్ల క్రితం అన్నయ్య జైల్లో ఉంటే కాలినడకన మూడు వేల రెండు వందల కిలోమీటర్లు నడుస్తూ పార్టీని నిలబెట్టినటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా వైసీపీ పార్టీలో అంటే అప్పట్లో షర్మిల గారే ఉన్నారు. సో ఆ పార్టీ క్యాడర్ అంతా, లేదంటే ఆ పార్టీలో ఉన్నటువంటి అప్పుడు ఆమె తిరిగినప్పుడు సన్నిహితంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆవిడ వెంట నడిచేటువంటి పరిస్థితి లేకపోలేదు. అండ్ that ఆవిడ అడుగు పెట్టక ముందే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకుల్లో, ముఖ్యంగా రాజధాని ప్రాంతం అని ఎవరైతే అనుకుంటున్నామో ఆ ప్రాంతంలో గెలిచినటువంటి మంగళగిరి ప్రాంత ఎమ్మెల్యే వైసీపీ నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డి, జనసేన వైసీపీ నుంచి వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల, అప్పటికి ఆవిడ కాంగ్రెస్లో జాయిన్ అవ్వాలి. సో అధ్యక్షురాలు షర్మిల వెంట నడుస్తానని చెప్పి ఆయన ప్రకటించారు. ఇంకొంతమంది ఆవిడ వెంట నడిచే అవకాశం ఉంది. సో దాన్ని మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారు? ఎంత తేలిగ్గా చెప్పొద్దు, ఆవిడ వల్ల మాకేమీ నష్టం జరగదు అని అయితే చెప్పొద్దు. Right, please.
నష్టం జరగదు కాబట్టి జరగదని చెప్తున్నా, అంత తేలిగ్గా ఉంది. ఎందుకంటే ప్రజలంత
రేపొద్దున ఎలక్షన్స్ అయిన తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకుంటానంటే నేనేం అనలేనండి. మీరు మీ అందరికీ రియలైజ్.
నేను ఏమంటానంటే జనం జనం చాలా ఈజీగానే తీసుకుంటున్నారు.
నారాయణమూర్తి గారి మాటల అర్థం ఏంటంటే జరగాల్సిన నష్టం ఆల్రెడీ జరిగిపోయిందని చెప్పడం.
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల పార్టీ, ప్రజలు వామ్ చేసుకున్న పార్టీ, ప్రజల
మీరు అర్థం, మీకు అర్థం అవ్వట్లా. నారాయణమూర్తి గారి మాటల అర్థం అది.
ఓకే, చెప్పండి.
గుండెల్లో ఉన్న పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, నేను బీసీని, నాకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి నవరత్నాలకి చైర్మన్ అయితే నేను ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ ఈ పార్టీలో, ఈ గవర్నమెంట్ లో. మరి నేను బీసీని, నేను పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అధికార ప్రతినిధి వీళ్ళందరితో కూర్చున్నా, అధికార ప్రతినిధిగా నేను ఉన్నాను.
సరే, బీసీ కార్పొరేషన్ పెట్టి బీసీ మీ బీసీలందరికీ ఎన్ని నిధులు విడుదల చేశారు?
నేను బీసీని నేను బీసీని నేను ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ ఉండక ముందు నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఏదైతే ఫిర్యాదుల విభాగం ఉందో, గ్రీవెన్స్ సెల్ ఉందో, ఆ గ్రీవెన్స్ సెల్కి అధ్యక్షుడు నేను.
పూజకు పనికిరాని ఎన్ని పూలు ఉంటే ఉపయోగం ఏముందండి?
తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నేను నేను మళ్ళీ రీఅపాయింట్ చేశారు. నేనేమంటున్నానంటే కష్టపడి పనిచేయడం ఆ తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది, అదే మాకు నేర్పుతారు. మేము కూడా అట్లా కష్టపడి పనిచేయడం ఇరవై నాలుగు గంటలు. ఇప్పుడు నేను మార్నింగ్ నుంచి ఒక ఆరు ఆరు వీడియో ఆరు డిబేట్లో పాలు పార్టిసిపేట్ చేసి ఉంటా. పొద్దున్న నుంచి నేను ఇక్కడ ఏదైతే సాధికార యాత్ర ఉందో, బస్సు యాత్ర జరుగుతుంది కదా ఇప్పుడు రాష్ట్రం అంతా, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా సామాజిక సాధికారత ఏదైతే చేశారో దాని గురించి సాధికార యాత్ర రేపు పొద్దున్న
అధికారం ఏమో మీరు అనుభవిస్తారు.
Let him let him complete.
North లో విశాఖపట్నం నార్త్ లో విశాఖపట్నం నార్త్ లో జరుగుతూ ఉంది. దానికి నేను ఉత్తరాంధ్రలో ఆ బస్సు యాత్ర చూసే కార్యక్రమం కూడా నాకు బాధ్యత ఇచ్చారు.
కానీ అక్కడున్న నాయకులే మారుతున్నారుగా పార్టీలు.
ఇక్కడికి వచ్చాను విశాఖపట్నం. నేను నేనేమంటానంటే ఆ నేనేమంటానంటే ఇప్పుడు మనుషులు పార్టీలు మారుతున్నారు అంటే ఇప్పుడు మరి అలా అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ నుంచి తెలుగుదేశాన్ని మారారు. ఫస్ట్ ఎప్పుడైతే చంద్రగిరిలో ఓడిపోయారో, ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం మారారు.
నేనేమంటానంటే ఇవాళ మార్పులు ఓకే, ఏదో ఆశతో కొంతమంది వెళ్ళొచ్చు, చేయొచ్చు, కానీ ఇవాళ డైరెక్ట్ గా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మమేకమై ఉన్నారు, డైరెక్ట్ గా కనెక్ట్ అయి ఉన్నారు. ఏ ఒక్కరూ రికమెండేషన్ అవసరం లేదు, ఏ ఒక్కరూ ఆ ప్రోత్సాహం అవసరం లేదు, ఏ ఒక్కరూ ఆపలేరు, పథకం రావడానికి ఆపలేరు, వచ్చేదానికి కూడా రికమెండేషన్ అవసరం లేదు. ఇంతకుముందు పెన్షన్ రావాలనుకోండి అనేక రకాల ఇబ్బందులు ఉండేవి. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు తీసుకునేది ఉండేది. ఇవాళ ఇంటికే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఇంటికే తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతుంది. వాలంటీరే వెళ్ళి గ్రామ సెక్రటరేట్, వార్డు సెక్రటరేట్లో వాళ్ళకి అప్లై చేసి అప్లోడ్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఒక వ్యవస్థను నిర్మించారు. అదేవిధంగా కరోనా వచ్చినప్పుడు ఆ వ్యవస్థ అన్ని ఆ వ్యవస్థ గురించి ఏదైతే వాలంటీర్ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ గురించి ఇవాళ ఇతర దేశాల్లో కూడా మాట్లాడుకున్నారు, ఇంగ్లాండ్ వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు.
అవి ప్రజాసేవ వరకు ఉపయోగిస్తే పర్లా, ప్రజలకి ప్రజల్ని ఓట్ల కింద తరలించడానికి కూడా ఉపయోగిస్తారు.
ఈ వ్యవస్థ బాగుంది, ఇమీడియట్.
అదే కదా ప్రశ్న.
ఇప్పుడు ఓట్లు అంటే ఇప్పుడు ఓట్లు ఇవాళ చెప్తే వినే అంత ఇది లేదండి ఎవరు. ఇవాళ వాళ్ళకి అవగాహన ఉంది, ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, మీడియా ఉంది.
కానీ మీరు చెప్తున్నారుగా.
వాళ్ళు ప్రతి వీధిలో కూడా యాభై ఏళ్లకు వంద ఏళ్ళకి వాళ్ళు వాళ్ళ సేవ చేయడానికి, వాళ్ళకి పథకాలు అందించడానికి అనుకూలంగా ఉంటుంది, టైం తక్కువ పట్టేటట్టుగా ఉంటుంది. వాళ్ళకి చాలా కాలం పట్టేది ఇంతకుముందు మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే, లేదా జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే ఇది అవసరమే లేదు. ఇవాళ అంతా సిస్టమ్ చాలా బాగా ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు, ఇంప్రూవ్ అయింది. నేనేమంటానంటే ఇప్పుడు వీటన్నిటితో జనం జగన్మోహన్ రెడ్డి గారితో మమేకమై ఉన్నారు. ప్రతి ఏదైతే పాదయాత్రలో ప్రతి ఒక్కరిని కలిసి ఏ విధంగా అయితే సలహాలు సూచనలు తీసుకున్నారో వాటిని అన్ని పరిగణన తీసుకొని అన్ని ఇంప్లిమెంట్ జరి చేయడం జరిగింది. ఓకే, రాజకీయాల్లో ఇక ఇంత ఇచ్చిన తర్వాత కూడా ఇవాళ మరి వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు, ఇది మేము పోటీ మేము పోటీ పడతాం ఇంకా అని చెప్పేసి ఆశలో ఉంది.
సరే, మీరు అంటున్నటువంటి ఆ బీసీ ఎస్సీల్లో అంగన్వాడీలు ఉంటారు, మీరు అంటున్నటువంటి ఆ అణగారిన వర్గాల్లో మున్సిపల్ కార్మికులు ఉంటారు.
దింపుడు గళ్ళ ఆశం, దింపుడు గళ్ళ ఆశం అనేది ఉంది.
సో వాళ్ళ వాళ్ళకి మీరు చేసిన జగన్మోహన్ రెడ్డి అంత మమేకమై ప్రజలతో ఉంటే వాళ్ళకి చేసినటువంటి న్యాయం ఏంటి?
దింపుడు గళ్ళ ఆశం ఉండడం తప్పులేదు, మనిషి ఆశ లేకుండా చనిపోతాడు.
మీరు
ఏదంటారు కమగేన్?
బీసీల బీసీలు మీరు ఏదైతే బీసీ సామాజిక వర్గాన్ని వెనకేసుకొచ్చి నేను బీసీ నాయకుడిని, నాకు ఇంత మంచి పొజిషన్ ఇచ్చారు, అలాగే మా నాయకులు బీసీ సామాజిక వర్గాన్ని అంతటి కూడా న్యాయం చేశారని చెప్తున్నారు. అంగన్వాడీలు ఎవరైతే ధర్నాలు చేస్తున్నారో పద్నాలుగు పదిహేను రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళు దీక్షలు చేస్తున్నారు, వాళ్ళలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు లేరా? అలాగే మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు లేరా? వాళ్ళందరినీ ఎందుకు అంతే ఉదార ప్రభావంతో జగన్మోహన్ రెడ్డి హక్కును చేర్చుకోలేకపోతున్నారు?
వాళ్ళ ఎన్నికల హామీని అమలు
ఇమీడియట్ గా
అట్లీస్ట్ వాళ్ళకి సమాధానం కూడా
చేయమంటుంది, వాళ్ళ ఎన్నికల
వాళ్ళందరితో కూడా వాళ్ళతో
చెప్పట్లేదు.
హామీని అడుగుతుంది, కొత్తగా వాళ్ళ ఆశలు ఏం కోరట్లేదు.
కూడా కలిసి కూర్చొని మాట్లాడారు. సెక్రటరియట్ లో సెక్రటరియట్ లో బొత్స సత్యనారాయణ గారు మా బీసీ మంత్రివర్యులు, ఆయన విద్యాశాఖ మంత్రివర్యులు, ఆయన తర్వాత కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ సంఘాలందరినీ పిలిపించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీనే అడుగుతున్నారు.
సుదీర్ఘంగా సుదీర్ఘంగా వాళ్ళతో మంత్ర ఏదైతే మాటలు ఈ చర్చలు ఏదైతే ఉందో చర్చలు, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏ సమస్య అయినా సరే చర్చల ద్వారానే చర్చల ద్వారానే సాధ్యం అవుతుంది తప్ప ఇంకోటి ఇంకోటి చేసి సాధ్యం కాదు.
ఎన్నికల వాగ్దానం ఇచ్చేటప్పుడు ఆ సుదీర్ఘ చర్చ జరపాల్సింది కదా నారాయణమూర్తి గారు.
అయితే మిగతా సమస్యలను కూడా రంగాలతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని సూచనలు సలహాలు తీసుకొని వాటికి అనుగుణంగా ఏ విధంగా అయితే సమస్యను పరిష్కారం చేస్తారో దీంట్లో కూడా ఏ విన్నారు విన్నారు కదా, సెక్రటరియట్ లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా కమిటీ సిఎస్ గారు వీళ్ళంతా కూర్చొని మాట్లాడి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకున్నారు.
మీకు అంత సమయం ఉందనుకుంటున్నారా? ఫస్ట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు ఒక కమిటీని వేసి ఆ కమిటీ ఆ కమిటీ నిర్ణయం తీసుకుని చర్చించి
వాళ్ళ కష్టం ఏంటో అడిగారు, అన్నింటినీ కూడా పరిశీలించారు.
వాళ్ళు కూర్చుని మాట్లాడుతున్నారు సార్. వీళ్ళు రోడ్డు మీద కూర్చుని వంట వార్పు చేసుకుని దీక్షలు ధర్నాలు చేస్తున్నారు ప్రజలు.
పరిశీలించి చాలా వరకు యాక్సెప్ట్ చేసే వీళ్ళు కొంతమంది ముట్టుబడి మొండిపట్టు
మీరు మీరు
వాళ్ళ మీద పోలీసులు
పట్టుకున్నారు,
లోపల ఏసీ రూముల్లో
దాడులు చేస్తా
దాన్ని కూడా
కూర్చుని చర్చలు
ఉన్నారు.
పరిశీలిస్తా ఉన్నారు.
జరిపితే వాళ్ళ సమస్యలు తీరతాయా?
తప్పనిసరిగా ఈ సమస్య పరిష్కారం అవుతుంది, కాబోతోంది.
ఎన్నాళ్ళు ఇంకా కాలయాపన చేస్తారు? శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మీరు ఏదో చెప్తున్నారు, చెప్పండి.
ఒకటి అలా కాదు, మూర్తి గారికి ఒక ప్రశ్న, ఎక్కువగా ప్రశ్న అయితే సమాధానం చెప్పడు కానీ
కాలయాపన ఏం లేదు, వాళ్ళు కొంచెం మొండిపట్టు పడతా ఉన్నారు. తప్పనిసరిగా పరిశీలించి దాన్ని
No sir, no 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 no, wait
అలా కాదు,
immediate గా సాల్వ్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
wait sir wait, చెప్పండి.
ఎప్పుడు కూడా వాళ్ళని
ఓకే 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 చెప్పండి.
నేను అంటుంది మూర్తి గారికి న్యాయం జరిగితే రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ న్యాయం జరిగినట్ట, సజ్జ
పక్కన పెట్టే కార్యక్రమం కానీ పట్టించుకోకపోవడం అనేది ఉండదు.
అదే ప్రశ్న నేను కూడా వేసాను
సజ్జల రామకృష్ణారెడ్డి గారికి న్యాయం జరిగితే రాష్ట్రంలో రెడ్డి సామాజిక వర్గాలందరికీ న్యాయం జరిగినట్ట. మీరు సజ్జల గారి పేరు ప్రస్తావించినారు కాబట్టి మీ విషయం నేను చెప్తున్నా.
నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మా అక్కతమ్ములు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ అకౌంట్ లోకి వెళితే జరిగినట్టది.
నా ప్రజలు అనాలి సార్, నా ప్రజలు అనాలి తప్ప నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అనకూడదు ఎప్పుడైనా సరే.
అక్కదమ్ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల అకౌంట్ లోకి డైరెక్ట్ గా వెళితే, దోచుకు తింటే కాదు బీసీ న్యాయం కాదు.
నేను అంటుంది సజ్జల గారి గురించి మీరు మాట్లాడారు కాబట్టి చెప్తున్నా. సజ్జల గారు ముఖ్యమంత్రి గారికి సలహాదారులు. ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి, ఆయన వచ్చి పరిష్కరించడం ఏంటి, నాకు అర్థం అవట్లా.
జన్మభూమి కమిటీలను దోచుకు తింటే బీసీ న్యాయం కాదది. డైరెక్ట్ గా వాళ్ళ జేబుల్లోకి వెళ్తే, అవ్వ తాతలకి అక్క చెల్లెమ్మలకి వాళ్ళ జేబుల్లోకి వెళ్తే, వాళ్ళకి అమ్మఒడి అందితే, వాళ్ళకి విద్యా దీవెన అందితే, వసతి దీవెన అందితే, విద్యా కానుక అందితే, రైతు భరోసా అందితే, వాళ్ళకి ఇల్లు అందితే, కాపు నేస్తం అందితే, ఇది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు జరిగిన నమ్మకం.
నేను అంటుంది సజ్జల గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి, సజ్జల గారు ఏంటి, హూయి సజ్జల? నేను అడుగుతున్నా ప్రతిసారి మిమ్మల్ని అడుగుతున్నా క్వశ్చన్ ఈ రోజున. నేను అంటుంది ఎన్ని అక్కలేదు మూర్తి గారు, మీకు ఒకటే విషయం చెప్తున్నా, తూర్పుగోదావరి జిల్లాలో ఒక దళితుల్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి నేనే హత్య చేశానని చెప్పిన ఎమ్మెల్సీని మీ పార్టీ నుంచి డిస్మిస్ చేశారని చెప్పారే, లెటర్ రిలీజ్ చేశారే, అదే వ్యక్తిని మన కాకినాడ సభలో పక్కన కూర్చోబెట్టుకున్నారు
వాళ్ళకి యాభై ఆరు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే, వాళ్ళకి ఏడు వందల ఇరవై మూడు
సార్.
ముఖ్యమంత్రి గారు.
డైరెక్టర్లు ఇస్తే, ప్రతి
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
దీనికి సమాధానం చెప్పాలి
జిల్లాలో ప్రతి
నారాయణమూర్తి గారు,
మీరు. మీరు మాట్లాడితే రాష్ట్రంలో ఉన్న బీసీలని యాభై ఆరు ముక్కలు చేశారు మీరు, మర్చిపోట్లా.
ప్రతి జిల్లాకి ఒక డైరెక్టర్ ఇచ్చి రాష్ట్రం మొత్తం మీద ఇంత పెద్ద ఎత్తున మహిళలకు యాభై శాతం దాంట్లో ప్రోత్సాహం ఇస్తే అది న్యాయం జరిగినట్టు.
విల్సన్ గారు వస్తున్నాను వస్తున్నాను మీ దగ్గరికి వస్తున్నాను
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు న్యాయం జరిగినట్టు.
మీరు మరి మా మాట వినరు, మా మేము మాట్లాడేటప్పుడు మధ్యలో
sir, way of
వాళ్ళే ఇవాళ సభలకు
వస్తారు, మీరు
way of way of
వస్తా ఉన్నారు. ఈ
మాట్లాడేటప్పుడు మేము సైలెంట్గా
explaining.
సభలకు వచ్చే వాళ్ళందరూ వాళ్ళే స్వతహాగా వస్తా ఉన్నారు.
ఉండాలి, ఎలా కుదురుద్ది?
ఇవాళ యువగళం సభ కంటే కూడా పెద్ద సభలు జరుగుతూ ఉన్నాయి.
అంటే ఆయనకి మన మన మాట వినపడట్లేదా, లేకపోతే వినపడి వినపడినట్టు
ముఖ్యమంత్రి గారు రాకుండానే మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మంత్రులు వస్తే జరుగుతా
మీ
నటిస్తున్నాడా మాకు చెప్పండి.
ఉన్నాయి పెద్ద సభలు.
మీ మీ ప్రతి సభకి మీ ప్రతి సభకి యువగళమే స్ఫూర్తి లాగుంది మీకు.
రేపు మీరు కూడా రండి, నార్త్ లో విశాఖపట్నంలో జరుగుతుంది, నేను చూపిస్తాను మీకు, మీ దగ్గరుండి చూపిస్తాను ఎంతమంది వచ్చారో, ఎలా
యువగళం మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేస్తున్నట్టుంది.
Right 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 right
వచ్చారో, రండి మీరంట.
అలా కాదు, ఏదైతే
యువగళంలో
Wilson గారు
ఏదైతే వాలంటీర్లు అంటున్నారో
యువగళంలో జనాలు రావట్లా, వాళ్ళు
యువగళం మిమ్మల్ని నిద్రపోని ఇట్లా
అదే వాలంటీర్లు ప్రభుత్వం
పబ్లిసిటీ చేసుకోవట్లా,
లోకేష్ గారి దెబ్బకి
కూర్చోబోతున్నారు, మర్చిపోతున్నారు
ఇక
వైసీపీ అబ్బా
మీరు.
పర్యటనలు
అంటున్నట్టుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం volunteer okay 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 Wilson గారు విల్సన్ గారు మీరు ఏదో చెప్పబోతున్నారు.
సక్సెస్ఫుల్ అవుతున్నాయి, వాళ్ళు రోడ్ల మీదకి వస్తా ఉన్నారు మనస్ఫూర్తిగా.
మూర్తి గారు ఇంకా ఆయన నవరత్నాల వైస్ చైర్మన్ ఉన్నారు కాబట్టి ఆయన చెప్పుకోక తప్పదు. ఎస్, నేను నేను సంక్షేమ రంగంలో జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో చాలా ముఖ్యమంత్రులుగా చేయనివి చాలా చేశాడు. కానీ అదే సమయంలో ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముఖ్యమంత్రి చేయనంత నష్టం కూడా చేశాడు. ఇది ఓపెన్ గా నేను చెప్పగలను. ఎందుకంటే అమరావతిని ఎవరు పడక ఇచ్చమన్నారు, కారణం ఏంటి? ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీస్ రాకుండా ఎందుకు ఆపారు? తర్వాత S C corporation, B C corporation, minority corporation Delhi నుంచి ఇచ్చే డబ్బులు, ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి, ఎన్బిఎఫ్డిసి ఇవన్నీ ఢిల్లీ నుంచి ఇచ్చే డబ్బులు కూడా ఎందుకు ఆపారు? దీని సమాధానం ఆయన దగ్గర ఉండదు. ఎందుకంటే అలా సినిమాలో కోడిని కట్టేసి దీంట్లో
కేంద్రం కూడా చర్యలు
నేను చెప్తా
అన్ని లేకపోతే
తీసుకోవాల్సింది.
నేను చెప్తా ఇవాళ అభివృద్ధిలో
ఆహా ఎక్కడో ఇదే పప్పు అనుకో, ఇదే చారు అనుకో, ఒక నిమిషం అన్న, ఒక
నారాయణ గారు ఆయన కంప్లీట్
ఫ్యాక్టరీలు రాలేదు, పరిశ్రమలు
నిమిషం, ఆ, ఇదే చారు
చేయనివ్వండి, విల్సన్
రాలేదు, నూటికి నూరు శాతం
అనుకో, ఇదే పప్పు అనుకో
గారిని మాట్లాడనివ్వండి సార్.
తప్పు, అది తప్పుడు ప్రచారం.
అన్న ఒక నిమిషం మూర్తి గారు ఒక నిమిషం అన్నట్టుగా ఆ నవర నవరత్నాలు మొత్తం చూపించి ఆ దాని చుట్టూ తిప్పి ఎస్సీ కార్పొరేషన్ మూసేసినా వాళ్ళకి ఏం బాధ లేదు.
మీరు మీరు మీకు మీకు ఎంత నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు వస్తే మాత్రం ఇంతలాగా డిఫెండ్ చేయకూడదు. ఒక్క నిమిషం, ఇది అసెంబ్లీ కాదు మీకు అంత టైం ఇవ్వడానికి.
చైర్మన్లు ఇచ్చారు, ఆయన అంతరాత్మకు తెలుసు చైర్మన్లు ఇస్తే డబ్బులు లేకుండా బీసీలకి ఏం ఉపయోగం ఉంటది.
నిధులు నిధులు ఇవ్వలేదు.
కాబట్టి దయచేసి నేనేమంటానంటే ఇప్పటికైనా ఈ మూడు నెలలైనా సరే సంక్షేమ రంగంలో బీసీ ఎస్సీ కార్పొరేషన్ని మీరు బలోపేతం చేయండి, అమరావతిని కంటిన్యూ చేయండి, అది ప్రకటించండి.
సార్ ఇప్పుడు ఎలా చెప్తారు మీరు?
కాస్తనే మీకు గౌరవప్రదమైన ఓట్లు వస్తాయని నేనైతే అనుకుంటున్నాను.
కాదండి విల్సన్ గారు, విల్సన్ గారు ఇప్పుడు చెప్పే మాట మీరు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఎవరిని ఎవరికి చెప్తున్నారు సార్?
కాబట్టి మీరు చేసిన తప్పుల నుంచి బయటికి రండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు మాట వినడు, ఎవరు మాట వినకపోవడం ఆయన మైనస్.
మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు రేపు ఎలక్షన్స్కి వచ్చి?
మన మూర్తి గారు మాట విన్నా ఆయన బాగుపడతాడు. ఈ రోజు ఆయన సెల్ఫ్ గోల్ వేసుకుంటా ఉన్నాడు, ఎవరు చెప్పలేని పరిస్థితి.
రైట్
కాబట్టి ఓడిపోతే
విల్సన్ అన్న
రైట్
నారాయణమూర్తి గారి కారణం కాదు,
సౌమ్యుడు, విల్సన్ అన్న సౌమ్యుడు ఎవరిని బాధ
విజయ్
ఓడిపోతే సజ్జల రామకృష్ణ
పెట్టకుండా మాట్లాడుతూ
గారు, అదే
కారణం కాదు, ఓన్లీ జగన్మోహన్
ఉంటారు.
విజయ్ గారు ఆయన కాదులేండి, ఆయన పార్టీలో ఉన్న పెద్దలందరూ కూడా అట్లానే ఉన్నారు.
రెడ్డి ఆయనే కారణం అవుతాడు.
యా
ఇప్పుడు ఇప్పుడు ఇవాళ బి
నేను ఒక విషయం చెప్తా, నేను ఒక
వస్తాను వస్తాను
ఎస్సీ ఎస్టీ బీసీ
విషయం అట్లా కాదు.
నారాయణమూర్తి గారు, వస్తాను
నా
ఇవాళ పరిశ్రమల గురించి
వస్తాను
ఎస్సీ నా ఎస్టీ
మాట్లాడారు.
నారాయణమూర్తి గారు వస్తాను, మీ దగ్గరికి వస్తాను
పరిశ్రమలు ఇవాళ దేశంలోనే అన్నింటికంటే ఎక్కువ పరిశ్రమలు వచ్చి ఆంధ్రప్రదేశ్, నేను చెప్పేది కాదు.
ఎక్కడొచ్చినాయి సార్ దేశంలోనే ఎక్కువ పరిశ్రమ?
సార్. ఎవరు ఎవరిని అపహాస్యం చేస్తున్నారు మీరు ప్రజలు?
ఏ మూర్తి గారు అలాగా మూర్తి గారి జోకులు కూడా బాగా వేస్తుంటారు.
ఇవాళ తలసరి ఆదాయం మన ఆంధ్రప్రదేశ్ లో పెరిగిందంటే
నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటారు కదా.
ఏదో కలగంటున్నావు నన్ను.
నేను చెప్తాను కదా, ఆర్బీఐ చెప్తున్నది, ఆర్బీఐ
ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీల రాజకీయ మనుగడనే నిర్వీర్యం చేశారు. ఇవాళ మార్చిన ఎమ్మెల్యేలో చూడండి, ఎంపీల్లో చూడండి, మంత్రుల్లో చూడండి, ఎస్సీ ఎస్టీ బీసీలని అత్యధికంగా స్థానచలనం చేయటం కానీ వాళ్ళకి టికెట్ నిరాకరించడం కానీ జరిగింది. మరోపక్క ఆంధ్ర రాష్ట్రంలో రెండు మున్సిపాలిటీలు గెలిస్తే ఒక మున్సిపాలిటీ తాడిపత్రి తెలుగుదేశం గెలిచింది. మరి ఆ ఎమ్మెల్యేని ఎందుకని మార్చలేదు? తాడిపత్రిలో మరి పెద్దారెడ్డిని మార్చాలి కదా. అంటే మీ సామాజిక వర్గానికి సంబంధించిన మీకు మాత్రం మనోభావాలు ఉంటాయి.
ఆయన పైగా చాలా చాలా statements చేశారు, కోత మొదలవుద్ది అన్నట్టుగా.
S C S T S C S T B C రేపు ఎన్నికలు అయిపోగానే ఏ ప్రభుత్వం వచ్చినా ఫ్యాక్షన్ మొదలు పెడతాను, నువ్వు ఫ్యాక్షన్ మొదలు పెడితే ఇక్కడ చేతులు కట్టుకొని కూర్చుంటాను, దెబ్బకి దెబ్బ తీసే దమ్ము మాకు ఉంది.
నో నో
అంటే మీరు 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 ఏ ఏమైనా ఏ విధమైనటువంటి జనాలకి మెసేజ్ ఇవ్వబోతా ఉన్నారు? నూట ఎనిమిది నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఆ నియోజకవర్గాల ఎమ్మెల్యేలుగా స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. పులివెందుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారిని మారుస్తారా? ఏ ప్రాతిపదికన ఉన్న వాళ్ళు మారుస్తున్నారో చెప్పగలుగుతారా? అంటే ఒక విధమైనటువంటి జనాల్లో అభద్రతా భావం, ఎస్సీ ఎస్టీ బీసీలని ఎస్సీ ఎస్టీ బీసీల నాయకత్వాన్ని నిర్వీర్యం
నేను చెప్తా నేను చెప్తా కదిరి యాభై యాభై చేశాం మేము. కదిరి రెడ్డి గారిని తీసుకొచ్చి మైనారిటీకి ఇచ్చాం.
కంప్లీట్ చేయండి.
మంగళగిరి రెడ్డి గారిని తీసి బీసీకి ఇచ్చాం.
చేస్తూ ఈ రోజున అధికారం అనుభవించడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, వైవి
గుంటూరు ఒక వైశ్య తీసుకొని మళ్ళీ బీసీకి ఇచ్చాం.
మీరు మీరు ఇలా
అదేవిధంగా కడప
సుబ్బారెడ్డి గారు వైవి
మాట్లాడతానంటే మీరు ఇలా
మేము ఇస్తా ఉన్నాం.
సుబ్బారెడ్డి గారు ఉంటారు.
మాట్లాడతానంటే మీరు చెప్పేది అర్థం కాదు, ఆయన చెప్పేది అర్థం కాదు.
ఇవాళ ఓసీ సీట్లన్నీ బీసీలకు ఇస్తా ఉన్నాం.
మీ పార్టీస్ రిప్రజెంటేషన్ ఏంటి, ఆ విధానం ఏంటి అనేది ప్రజలకు తెలియదు.
అది చేసిన దోహదం నీకుందా? ఓసీ ఉన్న సీట్లు తీసి మేము బీసీలకు ఇస్తున్నాం. ఇవాళ మైనారిటీలకు ఇస్తా ఉన్నాం.
నారాయణమూర్తి గారు బీయింగ్ ఎ సీనియర్ పొలిటీషియన్, మీరు సీనియర్ ప్యానలిస్ట్గా ఉన్నారు, ఈ విధానం కరెక్ట్ కాదు.
నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారు
Let him ప్రతిపక్షాలని మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వకుండా వాళ్ళు చెప్పేది ప్రజలకు తెలియకుండా చేయడం ఇదేం స్ట్రాటజీ నాకు అర్థం కావట్లా.
నేను నేను చెప్పేది నేను చెప్పేది అదే కాదు, బీసీలు ఏమి ఇచ్చారన్నారు కదా, కదిరిలో సీటు, ఎమ్మెల్యే సీటు, కదిర, Mangalagiri.
From the beginning this is not the way.
నేను చెప్పేది అది కరెక్ట్ కాదు కదా.
నో నో మీరు వేరే డిబేట్లో వేరే మోడరేటర్లు బాగా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారేమో మీరు వేరే వేరే ఛానల్లో.
వాళ్ళు అబద్ధాలు చెప్తుంటే మీరు ఎంకరేజ్ చేస్తే అట్లా బీసీలు ఏం చేసామన్నా?
మరి ఆ డిబేట్లలో ఈరోజు ఏం మాట్లాడారో నాకు తెలియదు కానీ this is not the way.
కదిరి ఎవరు ఎమ్మెల్యే ఎవడు? మంగళగిరి ఎమ్మెల్యే ఎవరు? Kadiri ఎవరు?
మీరు
మంగళగిరి ఎవరు?
ఎవరు అలా కాదు,
మీరు మిగతా వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇయ్యాలా?
అడిగిన ఒక్క క్వశ్చన్కి
అది మాట్లాడుతుంది చెప్పండి, మీరు చెప్పాలంటున్నా.
మీరు ఇవ్వకుండా మీరే మాట్లాడతానంటే that is not correct, that is not at all correct. No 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 no
బీసీకి మేము ఏం చేసామో అడుగుతున్నారు వాళ్ళు. కదిరి ఎవరు ఎమ్మెల్యే, నిమ్మగడ్డ ఎవరు ఎమ్మెల్యే, మంగళగిరి ఎవరు ఎమ్మెల్యే, ఎవరు ఎమ్మెల్యే చెప్పారు కదా.
మీకు అవకాశం ఇస్తున్నాం సార్, మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు చెప్పండి దయచేసి. వాళ్ళని చెప్పే విధానంలో మధ్యలో అడ్డుపడితే ఎట్లా? వాళ్ళు చెప్పేది అర్థం
జగన్మోహన్
అది కరెక్ట్.
కాదు, మీరు మాట్లాడేది
జగన్మోహన్
నేను అన్ని తప్పులు
అర్థం కాదు.
జగన్
No use at the end of the day, no use అంటున్నా నేను.
మాట్లాడతారన్నా, మీరు ఎంకరేజ్ చేస్తున్నారు.
అలా వద్దు, నా
తప్పులు మాట్లాడకూడదు అన్నా, అబద్ధాలు మాట్లాడకూడదు,
జగన్మోహన్ రెడ్డి గారి
డిబేట్ యూజ్ ఉండేటట్టు
అది కరెక్ట్ కాదు.
పరిపాలనలో జగన్
చేయండి.
పూర్తి అబద్ధాలు మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మొదటి బాధితులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే, చివరి బాధితులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే. ఇందాక నారాయణమూర్తి గారు పెన్షన్ గురించి చెప్పారు కాబట్టి చెప్పాల్సి వస్తా ఉంది.
వాళ్ళే సమాధానం చెప్తారు.
రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేశారు ఒకేసారి. వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని ఒకేసారి రెండు వేల రూపాయలు చేశారు. వీళ్ళు ఏడు వందల యాభై పెంచడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది, మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది,
నాలుగున్నర నాలుగున్నర
ఎప్పుడు చేశారు అది? ఎప్పుడు చేశారు చెప్పండి.
నాలుగున్నర సంవత్సరాలు పట్టింది. రెండు వందల రూపాయలు ఉన్నది ముఖ్యమంత్రి అయిన వెంటనే వెయ్యి రూపాయలు చేశారు.
ఎప్పుడు చేశారు చెప్పాలి. ఎప్పుడు చేశారు? రెండు వేలు ఎప్పుడు చేశారు?
ఓకే ఓకే
మీరు మీరు అది చెప్పండి.
రెండు
ఇందాక షర్మిలా గురించి చెప్తా
విల్సన్ గారు,
రెండు వేల పంతొమ్మిదిలో
ఉన్నారు. షర్మిలా గారిని మీరు షర్మిలా గారిని మీరు రాజకీయ ప్రత్యర్థిగా చూస్తున్నారా, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా చూస్తున్నారా? దానికి సమాధానం చెప్పండి.
వెయ్యి రూపాయలు రెండు వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేస్తామంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ దగ్గరలో రెండు వేల ముందు రెండు వేలు చేశారు. చెప్పడానికి మీరు సిగ్గుపడాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత మీరు పెంచారు.
సిగ్గుపడాల్సింది మీరండి, సిగ్గుపడాల్సింది మీరు.
మీరు పెంచింది రెండు వందల యాభై రూపాయలే సార్ అప్పుడు.
రెండు
ఒక్క
మీరు మహా
వేల
నిమిషం
రెండు వందల యాభై రూపాయలు పెంచారు.
నుంచి రెండు వేల ఎనిమిది వందల యాభై నుంచి మూడు వేలు పెంచుకుంటూ పోతారు.
మీరు మీరు కూడా చెప్తా ఉన్నారు రెండు వేల రూపాయలు, రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు
ఇవాళ మూడు వేలు చేశారు. ఏది చేసినా
సార్
వేలు చేసిన
కూడా వెయ్యి రూపాయల నుంచి
సార్ సార్
చంద్రబాబు
మూడు వేల వరకు
సార్ విజయ్ గారు
నాయుడు గారికి మీకు పోటీయే లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
విజయ్ గారు ప్రజలకి తెలియని విషయం ఇది.
ఆ ప్రభుత్వం చేశారు.
మీరు మళ్ళీ ప్రస్ఫుటించి ప్రస్తుతించి ఏదో చెప్దామని ప్రయత్నం కాకపోతే టైం వేస్ట్ అండి.
అలా అలా కాదు అని అంటే మూర్తి మూర్తి గారు మూర్తి గారి టాలెంట్ ఏంటంటే ఎవరికి అర్థం కాకూడదనే, ప్రజలకు అర్థం అయితే మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది అని చెప్పేసి అలా మధ్యలో వస్తాడు ఆయన.
No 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 Wilson గారు, విల్సన్ గారు ఫైనల్గా, నో నో ఫైనల్ ఫైనల్గా విల్సన్ గారు, విల్సన్ గారు కమింగ్ టు you.
రెండు వేలు ఎప్పుడు తెలుసు కదా నీకు తెలీదా? రెండు వేలు ఎప్పుడు నీకు తెలీదా?
No Narayanamurthy గారు ఒక్క నిమిషం మీ
నీకు తెలుసా రెండు వేలు ఎప్పుడు
సార్
దగ్గరికి వస్తా
చేశారు?
కన్క్లూజన్ ఏమనేవ్వండి అందరికీ,
లాస్ట్, మీరే చెప్తారు మీరే చెప్తారు మీరే మీరే చెప్తారు లాస్ట్ మీ దగ్గరికే వస్తా, మీ దగ్గరికే వస్తా, మీ దగ్గరికే వస్తా లాస్ట్, ఒక్క నిమిషం.
కమిషన్ రెండు వేలు ఎప్పుడు చేశారు నీకు తెలుసా? సీను శ్రీనివాస్, నేను అడుగుతున్నా శ్రీనివాస్, రెండు వేలు ఎప్పుడు నీకు తెలుసా? మీరు మీరు భజన చేసుకుంటా ఉన్నది ప్రజలు మీ భజన ఎవడో వినడు.
నీ నీ మాట నాకు అర్థం అవ్వట్లే. అలా కాదు
ఎవరికి అర్థం
నో
మూర్తి, మూర్తి
కావట్లా.
ఓకే ఒక్క నిమిషం.
అలా కాదు, నువ్వు నేను వన్ టు వన్ కూర్చుందాం, ఓకేనా?
మీ భజన ఎవరు వినరు.
నువ్వు నేను వన్ టు వన్ కూర్చుందాం, సబ్జెక్ట్ మార్చుకుని ఏ ఛానల్ అయినా సరే మేము రెడీ.
వన్ టు one కాదు, ధైర్యంగా కూర్చు, వేదిక మీద కూర్చొని బయట బహిరంగంగా కూర్చుందాం.
ఈ ప్రభుత్వాన్ని దించాలన్నది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
మీరు మీరు భజన చేస్తే జనం వినరు. ఆ భజన చేసి అందుకే రెండు వేల
అసలు భజన చేసే
ప్రభుత్వాన్ని దించాలన్నది
పంతొమ్మిదిలో
ఛాన్స్ కూడా నువ్వు
మీ చేతులు
ఆ ఎక్కడ
ఎక్కడ ఇస్తున్నావు మూర్తి?
కాదు,
ఆ ఎక్కడ భజన
నువ్వే మాట్లాడుతున్నావు కదా అసెంబ్లీలో
చేతులు కాదు.
pawan kalyan రెండు
మాట్లాడినట్టు.
Right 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 Wilson గారు, విల్సన్ గారు
ఓడించారు, మిమ్మల్ని మీతో ఓడించారు.
నేను అడిగే ప్రశ్నకు ఒక్క సమాధానం చెప్పావు నువ్వు? అసలు ఒక్క సమాధానం చెప్పావా?
ఇరవై ఇరవై మూడు ఇరవై మూడు కుదిరింది ఎందుకు?
సరేనా? ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ప్రజలు
మీరు ఎట్లానే మాట్లాడతారు
సునీల్ గారు,
చూస్తున్నారండి, ప్రజలు గమనిస్తున్నారు
కాబట్టి.
నేను వన్ మినిట్
ప్రతిదీ.
అసలు మరి
ఫినిష్ చేస్తా. One minute
ఒక్క నిమిషం,
గమనిస్తున్నారన్న విషయం వాళ్ళకి అర్థం అవ్వాలి కదా.
one minute one minute finish చేస్తా.
అర్థం అవుద్ది వాళ్ళకి, ఒక్క నిమిషం. విల్సన్ గారు
మీరు అబద్ధాలు
ఈ
కమింగ్ టు you
తీసుకెళ్తారంటే గమనిస్తారు.
ప్రభుత్వాన్ని దించాలి అనేది
ఫైనల్గా ఫైనల్ ఫైనల్గా ఫైనల్గా షర్మిల
మీరు అబద్ధాలు తీసుకెళ్తారంటే
అదే చెప్తాను. ఈ ప్రభుత్వం
గారు ఇప్పుడు ఒకవేళ ఏపీ కనుక బాధ్యతలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఆవిడ ఎటువంటి స్టాండ్ తీసుకునే అవకాశం ఉంది?
అలాగే విశ్వనాథ్ గారికి వెళ్ళే ముందు ఒక్కటి నేను చెప్పేసి వెళ్తాను. నేను అంటుంది విశ్వనాథ్ కూడా డిస్టర్బ్ చేయను. అంటుంది మొన్న పట్టభద్రుల ఎన్నికల్లో పోటీకి తెలుగుదేశం పార్టీ వారు గెలిస్తే ఏమన్నారంటే ఆ ఓటర్లు మా వాళ్ళే కాదన్నారు. ఇప్పుడు వాలంటీర్లు కొంతమంది తిరగబడతారు కదా, ఆ వాలంటీర్లు మా వాళ్ళే కాదంటారు.
అదే
రేపు పొద్దున ఏమంటారంటే ఆ చెల్లి మా చెల్లి కాదంటాడు ఈ నాయకుడు. రేపు అంతకు మించి ఇంకేమన్నా మేము ఆశ్చర్యపోకర్లేదు.
ఓకే ఓకే ఇప్పటికే అవన్నీ జరుగుతున్నాయిలేండి.
ఇప్పుడు గిద్దలు పెట్టుకోవాలి ఎవరైనా, ఎవరైనా గిద్దలు పెట్టుకోవాలి అనడానికి
ఆవిడైతే ఇప్పటికే అన్నది ఆ రాష్ట్రం గురించి మనకెందుకని విజయమ్మ గారు
మాకెందుకు
జనాలకు తెలుసు,
అన్నారు.
తల్లే అంది.
Yeah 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 Wilson గారు విల్సన్
జనాలకు తెలుసు, జనాలకు తెలుసు. అది
సార్ సార్ నేనేమంటానంటే ఈ ప్రభుత్వాన్ని దించాలి అనేది ఒక భారతీయ జనతా పార్టీ డిమాండ్ కాదు, ప్రజా బాహుళ్యంలో వచ్చిన పాపులర్ డిమాండ్.
గారు సో బీజేపీ బీజేపీ పోటీ
ఈ డిమాండ్ మేరకు ఖచ్చితంగా ఇంకా వాళ్ళకి మూడు నెలలు ఉంది, వాళ్ళు చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి ఒక ఈ మూడు నెలలు ఈ మూడు నెలల లోపు కానీ వాళ్ళు కానీ ఆత్మ పరిశీలన చేసుకోగలిగితే కొంత గౌరవప్రదమైన సీట్లు వస్తాయి.
మీకు విషయం ఏంటంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోతే అందులో సగభాగం బీజేపీ కూడా తీసుకోవాలి.
ఏముండదు. బీజేపీ బీజేపీ సహకరించింది గతంలో, తెలుగుదేశం పార్టీ గట్ట సహకరించింది, ఇప్పుడు జగన్ సహకరిస్తుంది.
Okay right
భవిష్యత్తులో మా మా మేము ప్రభుత్వాన్ని స్థాపించాలనేది మా స్టాండ్, అందులో సందేహం లేదు.
okay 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 all the best all the best అండి, all the best all the best.
ఆ దిశగా మేము ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా Bharatiya Janata party Bharatiya Janata party సంయుక్తంగానే ప్రభుత్వం వస్తుంది, మీరు ఎదురు చూడండి.
Vijay గారు విజయ్ విజయ్ గారు సో ఇప్పుడు మీరు ఉమ్మడిగా వెళ్తున్నారు, కార్యాచరణ సిద్ధం చేశారు, తొందరలో ఫస్ట్ లిస్ట్ కూడా రిలీజ్ చేస్తాను అంటున్నారు.
షర్మిల గారు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా రెండు లిస్టులు రిలీజ్ చేశారు, మూడు లిస్టు మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇప్పుడు వైఎస్ షర్మిల గారు కనుక ఏపీ బాధ్యతలు అప్పగించి ఏపీలో అడుగు పెడితే, మొన్ననే మీరు డీకే శివకుమార్ గారితో సపరేట్గా సమావేశం కూడా అయ్యారు. సో ఒకవేళ కలిసి వస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి, కలిసి రాకపోతే ఎలా ఉంటుంది పరిస్థితి? సింగిల్ స్టేట్మెంట్.
ఎవరితో కలిసి వస్తే?
వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడిగా మీరు గతంలో ఇప్పుడు కలిసి కనుక పోటీ చేస్తే జనసేన పార్టీతో, అవును,
జనసేన తెలుగుదేశం కాంగ్రెస్, జనసేన తెలుగుదేశం కాంగ్రెస్ కలిసిద్దని నేను అనుకోవట్లేదు.
ఓకే
తెలంగాణలో కలవడానికి దానికి ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు ప్రత్యేక హోదా ప్రజల ఇష్యూస్ మీద కలిసిన మాట వాస్తవం.
ఓకే ఓకే ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ కలయికతో నూట నలభై నుంచి నూట అరవై సీట్లు గెలవబోతా ఉన్నాం ఖచ్చితంగా.
ఓకే
ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతి పౌరుడు ఈ రెండు భాగస్వామ్యంతో కావాల్సిన ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నారు.
ఓకే సార్
ఇప్పుడు అలా కాదు,
చంద్రబాబు నాయుడు గారు,
శ్రీనివాస్ గారు,
ఈ నీ చెప్పు కూడా మాట్లేదు. జనసేన తెలుగుదేశం పొత్తులు వెళ్తున్నాయి, మాకు పైన ఉన్నటువంటి మోదీ గారి ఆశీస్సులు కూడా ఉన్నాయని కూడా మన pawan kalyan గారు చెప్పడం జరిగింది. త్వరలో కూడా వాళ్ళ కేంద్ర పార్టీ కాబట్టి కేంద్ర పార్టీ నుంచి సరే కేంద్ర పార్టీ నుంచి అంటే నేను అంటుంది వీరి అభిప్రాయం చెప్పొచ్చు, విల్సన్ గారి అభిప్రాయం మనం కాదనలేము.
ఏం ఆయన ఇప్పుడేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు పోటీ చేయాలని భావిస్తున్నా ఉంటున్నారు.
కానీ అంటుంది ఆ జాతీయ పార్టీ కాబట్టి జాతీయ
ఓకే
పార్లమెంటరీ బోర్డు
పార్టీ నుంచి
రైట్
నిర్ణయం ఫైనల్ కదా.
ప్రకటన. కానీ ఇక్కడ విషయం గమనించాలి, ఎవరు ఎన్ని పార్టీలైనా ఏదైనా కలవచ్చు, కానీ అసలు ఏ పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోదు.
రైట్ ఆయన సింగిల్గా వెళ్తామని చెప్తున్నారండి ముందు నుంచి.
ఎందుకంటే వాళ్ళు సింగిల్కి వెళ్తాం కాదు, వాళ్ళు పెట్టుకోవాలనే పెట్టుకోరు,
కేఏ పాల్ ఉన్నాడు,
ఓకే ఓకే
ఆ పెట్టుకోవాలనే పెట్టుకోరు,
కేఏ పాల్ ప్రయత్నిస్తారు,
ఓకే
ఆ పార్టీ అంటే భయం.
కేఏ పాల్ని ప్రయత్నిస్తున్నారు,
నారాయణమూర్తి గారు నారాయణమూర్తి గారు ఫైనల్గా ఫైనల్గా జగనన్న వదిలిన బాణం ఎవరికి ఎవరికి ఎఫెక్టు సింగిల్గా చెప్పండి. మీకు అసలే మీకు అసలు పూచుకు పుల్ల ఇరిగినంత శబ్దం కూడా మీ పార్టీలో రాదు, అంత నష్టం కూడా మీకు లేదని చెప్తారా?
ఎట్టి పరిస్థితులు లేదు. కేఏ పాల్ని, తర్వాత pawan kalyan ని ఇలాంటి వాళ్ళందరూ అందరూ సమానమే మాకు. మా ఎంతమంది కలిసి వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డిని
నీ షర్మిల గురించి కేఏపాల్ చేస్తాడు
కేఏ ఆల్రెడీ బాగా మోగుతూ మోగిస్తున్నాడండి.
ఏ పని కూడా ఈక్వాలిటీ చేయలేదు pawan kalyan.
షర్మిల షర్మిల గారి గురించి చెప్పండి
వీళ్ళందరూ కలిసిన మనం ఇప్పుడు బీజేపీతో
కేఏపాల్ కంటే ఎక్కువ జోకులు వేస్తున్నావు మూర్తి, ఎప్పుడు ఏం లేదు నువ్వు మూర్తి వేస్తాను, ఇది
ప్లీజ్
బీజేపీతో
ఇన్ని జోకులు
ప్లీజ్
అఫీషియల్ గా పొత్తు, తెలుగుదేశంతో అన్అఫీషియల్ గా పొత్తు, అక్రమ సంబంధం ఇది సక్రమ సంబంధం, ఏ సంబంధం వాళ్ళు తెలుసుకోండి.
వేస్తున్నట్టు.
ఎన్ని సంబంధాలు ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉంటారు. వీళ్ళందరినీ మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా, రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఓడించారో రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన మళ్ళీ మళ్ళీ ఓడిస్తారు,
కాదు, పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో అదే ఎమ్మెల్యేలకు ఇస్తే సీట్లు, మీరేమో ఎమ్మెల్యేలను మారుస్తున్నారు, స్థానచలనాలు చేస్తున్నారు, కొత్త అభ్యర్థులను తీసుకొస్తున్నారు, ప్రజల్ని ప్రజ ప్రజల్లో ప్రజల్లో ఒక స్ట్రాటజీని అయితే తీసుకెళ్తున్నారు.
ఇంకా ఎక్కువ సీట్లు రావడం.
మరి ప్రజలు ఎటువైపు తిరుగుతారు, ప్రజలు ఎటువైపు ఉంటారు? షర్మిల జగనన్న వదిలిన బాణం.